నమస్కారం, Media spot news కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. చిత్తూరు జిల్లా పుంగనూరు మండలంలో రాష్ట్ర ఇంధన మరియు అటవీ భూగర్భ గనుల శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి విస్తృత పర్యటన చేశారు. ఇందులో భాగంగా ఆయన పుంగనూరు మండలం మరియు పుంగనూరు పట్టణం వద్ద విద్యుత్ శాఖ ద్వారా పద్నాలుగు పాయింట్ ఐదు సున్నా కోట్లతో పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభ ఉత్సవాలు చేశారు. తొలుత ఆయన మండలంలోని కపాడ మిట్టపల్లిలో టీఎన్డీ నిధులతో ఒకటి పాయింట్ నాలుగు ఏడు కోట్లతో కాలిపోయిన విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ మరమ్మతు సెంటర్ను ప్రారంభించారు. అనంతరం అరడిగుంట గోపిశెట్టిపల్లిలో పీఎఫ్సీ నిధులతో ఒక్కొక్కటి మూడు పాయింట్ రెండు రెండు కోట్ల విలువతో రెండు ముప్పై మూడు బై పదకొండు కేవీ సబ్స్టేషన్ను ప్రారంభించారు. పుంగనూరు పట్టణంలో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ వద్ద ఐదు పాయింట్ తొమ్మిది సున్నా కోట్లతో ఒక్క మెగావాట్ సామర్థ్యం గల సోలార్ పవర్ ప్లాంట్కు మంత్రి పెద్దిరెడ్డి ప్రారంభోత్సవం చేశారు. సున్నా పాయింట్ ఏడు సున్నా కోట్లతో పుంగనూరు మున్సిపాలిటీ పరిధిలోని మూడో వార్డు నందు శాంతినగర్లోని గృహాల మీదుగా వెళ్తున్న ముప్పై మూడు కేవీ విద్యుత్ లైను మార్చడం వంటి పనులను మంత్రి ప్రారంభించారు. రాష్ట్రంలో విద్యుత్ శాఖలో పలు సంస్కరణలను రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్నారని రాష్ట్ర మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీలకు ఆదర్శంగా నిలిచేలా పుంగనూరు పట్టణంలోని సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ వద్ద ఒక్క మెగావాట్ సామర్థ్యం గల సోలార్ పవర్ ప్లాంట్ను ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ఈ ప్లాంట్ ద్వారా పుంగనూరు మున్సిపాలిటీకి ప్రతి సంవత్సరం ఒకటి పాయింట్ రెండు సున్నా కోట్లు ఆదా అవుతుంది అన్నారు. ఈ ప్రాజెక్ట్ ద్వారా మరో ముప్పై సంవత్సరాలు పట్టణానికి సేవలు అందించగలదని తెలిపారు. ఇటువంటి ప్రాజెక్టులను మిగిలిన మున్సిపాలిటీలకు విస్తరించే విధంగా కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రితో పాటు చిత్తూరు ఎంపీ ఎన్ రెడ్డెప్ప, రాష్ట్ర జానపద కళల కార్పొరేషన్ చైర్మన్ కొండేటి నాగభూషణం, రాష్ట్ర వైఎస్ఆర్ పార్టీ ప్రధాన కార్యదర్శి Peddireddy, A P S P D C L S E Krishna Reddy, NEDCAP M D Erramreddy, director Sivaprasad, C G M P Chalapathi, P K M U D A chairman Venkatreddy Yadav, Transco E E Srinivasamurthy, Maheshwar Reddy, Punganur నియోజకవర్గం Y S R party observer Jinka Venkata Chalapathi, M P P Bhaskar Reddy, Punganur municipal chairman Aleem Basha, municipal commissioner Narasimhaprasad, tahsildar Subrahmanyam Reddy, M P D O Vengamunireddy, ఇతర సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు పాల్గొన్నారు.
సైడ్ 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 ఇచ్చేయాలి ఫస్ట్.
రాయా.
వచ్చేయండి మీరు, ఆడేముంది నా చూసేదానికి?
ఇట్రా, ఇట్లా జరుక్కో నా పద్నా నువ్వు.
మూతులు తీసుకున్నట్టవా?
ప్లాంట్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి దాదాపు ఆరు కోట్ల దాకా ఖర్చు అయింది. చాలా తొందరగా దీన్ని పూర్తి చేశారు. ఒక మెగావాట్ దీని కెపాసిటీ. ఈ లెక్కలో ప్రతి సంవత్సరం కూడా కోటి ఇరవై లక్షలు మున్సిపాలిటీకి ఈ ఎనర్జీ దీని మీద సేవింగ్స్ వస్తుంది. మరి ఇది ఒక మా జిఎం గారు చెప్తా ఉన్నారు, రామరెడ్డి గారు, ఇది రాష్ట్రంలోనే మోడల్ ప్రాజెక్టుగా చేశాము. మిగతా మున్సిపాలిటీస్ అన్నిటికీ కూడా ఇలాంటి ప్రపోజల్స్ తీసుకొస్తామని చెప్పి, మంచిదే. ఎనర్జీ సేవింగ్స్ కింద మనం ఎంతైనా కూడా ఖర్చు చేయొచ్చు. అదే కాకుండా దీర్ఘకాలికంగా మనకు ప్రతి సంవత్సరం కూడా ఒక కోటి ఇరవై లక్షలు మిగులుతా ఉందంటే ఇది ఒక దాదాపు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు ఈ ప్లాంట్ పనిచేస్తుంది. ఈ ముప్పై సంవత్సరాల్లో కూడా దాదాపు ముప్పై కోట్లు, ముప్పై ఆరు కోట్లు, ముప్పై ఏడు కోట్లు మనం సేవ్ చేస్తాం. మరి ఇలాంటి ప్రయోగం అన్ని మున్సిపాలిటీస్లో కూడా జరిగితే బాగుంటుందని చెప్పి నేను తెలియజేస్తాను.
చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలం అటవీ ప్రాంతంలో కొండపై వెలిసిన శక్తి స్వరూపిణిగా విరాజిల్లుతున్న ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ బోయకొండ గంగమ్మ ఆలయం వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన బోయకొండ గంగమ్మ వనంను రాష్ట్ర విద్యుత్, అటవీ, పర్యావరణ, శాస్త్ర సాంకేతిక, భూగర్భ గనుల శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రారంభించారు. గురువారం మంత్రి చిత్తూరు జిల్లా పర్యటనలో భాగంగా పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లి మండలంలో వెలిసిన ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీ బోయకొండ గంగమ్మ దేవస్థానం అభివృద్ధిలో భాగంగా దర్శనానికై వచ్చే భక్తులకు మరింత ఆహ్లాదకర వాతావరణాన్ని, ఆధ్యాత్మిక శోభను పెంపొందించడంలో భాగంగా అటవీ శాఖచే మూడు విడతల్లోని భాగంగా మొదటి విడత రెండు కోట్లతో నూతనంగా ఏర్పాటు చేసిన బోయకొండ గంగమ్మ వనంను మంత్రి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు ఎంపీ ఎన్ రెడ్డెప్ప, డిఎఫ్ఓ చైతన్య కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. వీరితో పాటు P K M urban development authority chairman Venkatreddy Yadav, Boyakonda Gangamma దేవస్థానం పాలక మండలి chairman Nagarajareddy, E O Chandramouli, M P D O Venkatesh, Chowdepalle, Punganur ఎంపీపీలు రామ్మూర్తి, భాస్కర్ రెడ్డి, రాష్ట్ర పాల ఏకిరి కార్పొరేషన్ డైరెక్టర్ రమణ, అటవీశాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.